సో, అండ్ కమింగ్ టు ఆహ్, మీరు ప్రొఫెషనల్ లైఫ్‌ని రెండిటిని బ్యాలెన్స్ చేస్తున్నారని చెప్పారు కదా!
హ్మ్.
ఇప్పుడు ఈ ప్రమోషన్స్ అని ఇన్‌స్టాగ్రామ్‌లో ఎంత ఎర్న్ చేస్తున్నారు?
అది లెక్కుండదు. ప్రాపర్‌గా అదే ఫోకస్ చేసుకొని కరెక్ట్‌గా చేసుకుంటే ఉన్న అకౌంట్‌కి, రీచ్‌కి మంత్లీ ఒక ఫార్టీ టు ఫిఫ్టీ థౌసండ్ రావచ్చేమో.
హ్మ్.
బట్ నేనంత రెగ్యులర్‌గా చేయను కాబట్టి ఒక ten thousand to twenty thousand మధ్యలో. అది కూడా నేను కరెక్ట్‌గా చేస్తే ఇచ్చినవన్నీ. ఎందుకంటే ఈ చాలా వరకు ఈ ప్రమోషన్స్ ఏంటంటే చేపించుకుంటారు గానీ మనీ ఇవ్వడం చాలా లేట్ అవుతది. సో, ఒక పర్టిక్యులర్ మంత్‌కి మనకి ఇంత రెవెన్యూ జనరేట్ అవుతది అని ఉండదు.
హ్మ్.
యూట్యూబ్ అంటే మనకి తెలుస్తది పర్టిక్యులర్‌గా ఇంత అని చెప్పి.
హ్మ్.
బట్ ఈ ప్రమోషన్స్ ఏంటంటే ఆ! ఇప్పుడు చేయండి తర్వాత ఇస్తాము, ఆ తర్వాత ఇస్తాము అంటారు. అలా పోయేదే గానీ పర్టిక్యులర్ అమౌంట్ అనైతే చెప్పలేం. అన్‌లెస్ అండ్ అంటిల్ ఒక మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు అంటే ఒక ఈజీగా వన్ లాక్ వరకు తెచ్చుకోవచ్చు.
సో, అంటే బానే వస్తుంది ఇన్‌స్టాగ్రామ్ నుంచి.
ఆ!
అంటే రీజనబుల్‌గా.
బానే వస్తది. రీజనబుల్‌గా. మనం చేసుకునే దాన్ని బట్టి ఉంటది.
హ్మ్.
నేనేంటంటే ఓన్లీ బ్యాలెన్స్ చేస్తే ఎంతవరకు అవసరం నా నీడ్స్ కోసమే తప్ప ఇంకా, ఇంకా విగరస్‌గా చేస్తే మంచిగా వస్తాయి.
హ్మ్. హ్మ్.
బట్ నా జాబ్ కూడా చూసుకోవాలి కదా!
హ్మ్.
అది.
సో, మెయిన్ మీరు యాస్ ఎ అంటే పబ్లిక్ సర్వీస్ చేయాలని ఫిక్షనల్‌గా కాకుండా నాన్ ఫిక్షనల్‌గా హెల్ప్ చేద్దామని ఫిక్స్ అయ్యారు.
హ్మ్.
అంతే కదా!
<chuckles> ఆ! అలా అనుకోవచ్చు మేబీ. హ్మ్.
అంటే డైరెక్ట్ సర్వీస్ చేద్దామని ఇన్‌డైరెక్ట్ కంట.
ఏం సర్వీసుల్లేండి. <chuckles> ఐఏఎస్, ఐపీఎస్ అంటే సర్వీస్ అనుకోవచ్చు.
<laughs> అదేం అది వేరే. ఇప్పుడు చదివితేనే సర్వీస్ కాదు కదా!
హ్మ్. హ్మ్. అలా అని కాదు. అంటే యాక్చువల్ సర్వీస్ డెఫినిషన్ అయితే వాళ్ళు చేసేది.
హ్మ్.
మనమంతా ఎంటర్‌టైన్‌మెంట్ ఇది.
హ్మ్. హ్మ్.
మేబీ మనల్ని ఎవరినైనా ఫాలో అయ్యి మనం చెప్పేది సీరియస్‌గా తీసుకొని వాళ్ళ లైఫ్‌లో ఒక చేంజ్ వస్తే నిజంగా మనం ఒక సర్వీస్ ఇచ్చినట్టే. అలా ఎవరైనా ఉంటే.
అవుతది. అంటే డాక్టర్స్‌కి, యాక్టర్స్‌కి ఒక వాల్యూ ఉంటది పబ్లిక్‌లో.
హ్మ్.
వాళ్ళకేంటంటే డాక్టర్స్ చెప్పిన మందులేసుకోవాలి తప్పదు.
హ్మ్.
యాక్టర్స్ చెప్పింది గుర్తుపెట్టుకుంటారు.
హ్మ్.
ఎందుకంటే ఒకటి నచ్చి రెండోది ఏదో ఇంపార్టెంట్ అయ్యుండి.
హ్మ్.
సో, వీళ్ళిద్దరికీ వరల్డ్‌ని మార్ మార్చే కేపబిలిటీస్ ఉంటాయి.
యాహ్! ట్రూ.
సో, ఆ రెండు మీరు మీలో ఉన్నాయి కాబట్టి సో, మీరు కూడా వెరీ సూన్ మార్చేద్దాం అంటున్నారు.
Very true. ఆహా! మార్చేద్దాం. <chuckles> <chuckles>